సవాల్ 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 రాజశేఖర్ రెడ్డి బిడ్డ సవాల్ కమ్య మైక్ ఇస్తా కమ్యర్ మీకు దమ్ముంటే మైక్ ఇస్తా మైక్ లో మాట్లాడండి మీకు దమ్ముంటే మైక్ ఇస్తా మైక్ లో మాట్లాడండి జగన్కి ఎందుకు ఓటు వేయాలో చెప్పండి జగన్ గారికి ఎందుకు ఓటు వేయాలో చెప్పండి జగన్ వెళ్ళాలంటే రెండు వేల పదిహేను పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతాయే ఉన్నాడు సమస్యలు ఏమిన్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే జగన్ నెరవేరుస్తారు ఆయన మా కోసం ఉంటాడు కూడా ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారా మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కాదని లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు వచ్చారు మీద మాకైతే అభిమానం ఉందక్క రాజశేఖర రెడ్డి బిడ్డగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క కాదని లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాకోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన చాలక్క మీరు కూడా రండి మాతో అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దామక్క తప్పకుండా మీరందరూ మాతో కలిసి అక్క అన్నతో పాటు రండి అందరం కలిసి రాష్ట్రం అభివృద్ధి చేసుకున్నాం సార్ జై జలా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొంత చెప్పాడు అదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాల్ చేస్తూ

చేయకపోగా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు మద్యం అమ్ముతున్నారు మద్యం అమ్మేది కూడా మద్యం అమ్మేది కూడా బయట సర్కారు అమ్ముతే అదే కొనాలి ఎంతకు అమ్ముతాయి అంతకే కొనాలి ఈ నాసి రకం సరుకు తాగి ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రంలో జనాల కిడ్నీలు లివర్లు తాగా చచ్చిపోతున్నా జగన్మోహన్ అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నెరవేర్చేయ అంటే అదో అమ్మా లిక్కర్ షాపులో క్యాపిటల్ రా ప్రశ్నలు చేటసేటా భూ భూమట పిఎస్సిలు కూడా అన్ని మొత్తం మద్యన్ షాపులు అన్న వేర్చాయిడు మీ జగన్ అన్న గారు ఇంటికే వెళ్ళట్లేదు సారా ఇంటికే ఈ రోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ప్రచారం చేసి చెప్పాను అమ్మా నువ్వు వెళ్ళి చెప్పు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము రైతులు ఎక్కడ నష్టపోతే వాళ్ళకు నిధి ఇచ్చేటట్టు వాళ్ళకు లాభం ఇచ్చేటట్టు ఆ నిధుల ప్రతి సంవత్సరం మూడు వేల కోట్లు ధర స్థిరీకరణ నిధి రైతుల కోసం అయితే నాలుగు వేల కోట్లు పంట నష్టపోతే పక్కన పెడతాము అన్నారు ఒక్క మాట అంటే ఒక్క మాట నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చినాక అసలు ప్రజలు అన్న సంగతే మర్చిపోయాడు ఏ రాజశేఖర రెడ్డి కొడుకును నేను అని చెప్పుకొని తిరుగుతున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజా దర్బారు నడిపిన మనిషి ప్రతి రోజు ప్రజల మధ్య బతికిన మనిషి ప్రజా దర్బారని రోజు కనీసం మూడు గంటల సేపు ప్రజలే కాదు ఏ లీడర్లు వచ్చినా ఏ కేడర్ వచ్చినా ఏ ఎమ్మెల్యే వచ్చినా అందుబాటులో ఉండే మనిషి ఎంతమందికి అందుబాటులో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆయన సొంత సన్నితమైన సంత్ర మంత్రులకే దిక్కు లేకుండా పోయింది ఈనా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఒక్కసారి మనిషి పెట్టి ఆలోచించండి ఒక్కసారి న్యాయం ఎటువైపు ఉందో అటువైపు నిలబడండి లేకపోతే భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదు చరిత్ర మిమ్మల్ని క్షమించదు నేనే నిలబెట్టాను నేను నిలబెట్టాను ఎప్పుడైతే వైసీపీ పార్టీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోతుంటే రాజశేఖర రెడ్డి బిడ్డ తన భుజా నిలబెట్టింది వైసీపీ పార్టీని అలాంటిది అలాంటిది ఇప్పుడు ఎలా తయారైంది వైసీపీ పార్టీ ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా ఎక్కడ చూసినా వైన్ మాఫియా ఎక్కడ చూసినా స్టాండ్ మాఫియా ఎవరు బాగుపడ్డారు ఎవరు బాగుపడ్డారు ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి సంతానం ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం